నిన్న సాయంత్రం 4 గంటలకి గుండ్లపల్లి గ్రామం ఓదెల మండలంలో బీఆర్ఎస్ నాయకులని, సర్పంచ్ గారిని, వాళ్ళ తమ్ముడిని, వీళ్ళందరినీ కొట్టడానికి కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కాదు, కాంగ్రెస్ గూండాలు వచ్చిళ్ళని అనాలి. ఎందుకంటే మొదటిసారి కాదు, వాళ్ళు ఎందుకు కొడుతున్నారో కేవలం ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులు అవ్వడం వల్లనే కొడతారు. దానికి మించి ఎందుకు కొడుతున్నారో ఇంకెవరికి తెలియదు. ఎట్లనంటే రాళ్ళు పట్టుకొని కర్రలు పట్టుకొని సంపడానికి వస్తారు బీఆర్ఎస్ నాయకులని ఈ కాంగ్రెస్ గుండాలు. ఇంతకు ముందు కూడా ఇదే గుండ్లపల్లి గ్రామంలో జూలై 16వ తారీఖు ఒక బాపు వాళ్ళ కొడుకుని కొడితే అప్పుడు కంప్లైంట్ కూడా తీసుకోలే కనీసం. దానికంటే ముందు ఇంకో బీఆర్ఎస్ నాయకుడిని ఇదే కాంగ్రెస్ గూండాలు వచ్చి కొడితే ఇక్కడ స్టిచ్ కంటికి మొత్తం కూడా స్టిచెస్ పడ్డాయి, పక్క బొక్క కూడా ఇరిగిపోయింది, రిబ్స్ అనేటివి కూడా ఇరిగిపోయినాయి. ఈ విధంగా బీఆర్ఎస్ నాయకులు నేడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళ ప్రాణాలకి అసలు ఏ ప్రాణానికైనా కూడా కాపాడాల్సింది ఈ ప్రభుత్వం. కానీ నేడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, కాంగ్రెస్ ఉండడం వల్లనే ప్రజల ప్రాణాలకి నష్టాలు వస్తున్నాయి. అసలు పెద్దపల్లి నియోజకవర్గం మొత్తం కూడా గిట్లనే ఉన్నది. ఏ ఊరికి పోయినా కూడా అక్కడ ఉండే కాంగ్రెస్ గుండాలు ఒకళ్ళేమో మేము ముఖ్యమంత్రి అంటారు, ఒకళ్ళేమో మేము రేవంత్ రెడ్డి, ఒకళ్ళేమో మేము మంత్రి, ఒకళ్ళేమో మేము ఎమ్మెల్యే. మరి ప్రతి గ్రామంలో ఒక ముఖ్యమంత్రి, ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యేలు ఉన్న తర్వాత ప్రజా పాలన చూడాలి కానీ ప్రజలని దౌర్జన్యం చేసే పాలన చూస్తాం నేడు. ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, పేగులు చీల్చుతా గుడ్లను వీకుతా అని అక్కడ అంటే ఇక్కడ వీళ్ళు ఆచరిస్తారు. మొన్న మంత్రి ఆమె ఎట్లా దుర్భాషలు ఆడిందో అదే విధంగా ఇక్కడ కూడా కాంగ్రెస్ గూండాలు వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఉండే కాంగ్రెస్ ఈ గ్రామ కాంగ్రెస్ గూండాలు ఏం చేస్తారంటే అదే మహిళల పైన ఆ మంత్రి ఎట్లనైతే దుర్భాషలు ఆడుతుందో నోరిప్పితే గదే భాష వస్తుంది. సాటి మహిళల పైన కూడా అత్యంత హీనమైన మాటలు, అత్యంత నీచమైన మాటలు, వాళ్ళ బిడ్డని కూడా దూషించుకుంటా మాట్లాడే పదాలని ఇక్కడ గుండ్లపల్లి గ్రామంలో ఉండే కాంగ్రెస్ గుండాలు చేస్తారు. మరి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ చెప్పకపోగా ఇక్కడ ఉండే అధికారులు, అసలు పోలీస్ అధికారులు భద్రత కల్పించాలి. కానీ పోలీసులు వస్తున్నారు అని అంటే మళ్ళీ బీఆర్ఎస్ ప్రతిపక్ష గొంతును నొక్కడానికే వస్తున్నారు అని చెప్పేసి కనబడుతుంది. వాళ్ళ ముందే బూతులు తిడుతున్నప్పటికీ కూడా పోలీసుల ముందే కాంగ్రెస్ నాయకులు బూతులు తిడుతున్న వీడియోలు కూడా ఉన్నాయి. అయినా కూడా పోలీసులు ఏం చేయలేకపోతారు. పోలీసులు ఏంది చెప్పు చేతుల్లో ఉంటారా, కాంగ్రెస్ నాయకుల చెప్పు చేతుల్లో ఉంటారా? మరి మీరు అధికారులుగా ఎందుకున్నారు? ప్రజలను కాపాడడానికే కదా. కానీ నేడు మిమ్మల్ని చూస్తే కూడా మా గొంతులు నొక్కేటటువంటి విధానంలో రాక్షసులుగా మీరు కనిపిస్తున్నారు.
మరి వీటన్నిటికీ ఎప్పుడు మనకి ఫుల్ స్టాప్ దక్కేది? మళ్ళీ నిన్న సాక్షి పేపర్లో ఈరోజు పొద్దున చూసినప్పుడు సాక్షి పేపర్ న్యూస్ పేపర్లలో ఏమని వచ్చింది, అసలు వీళ్ళు ఫిర్యాదు అయ్యలే, కాంప్రమైజ్ చేసినాం మేము అని చెప్పేసి తెలియజేస్తున్నారంట.
పోలీస్ స్టేషన్ వేరు.
కానీ జరిగిందేంది? వాస్తవానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పిటిషన్ తీసుకోండి అయ్యా అని చెప్పేసి అర్జిస్తే ఈరోజు మేము తీసుకోము అని చెప్పేసి కనీసం పిటిషన్ని కూడా యాక్సెప్ట్ చేయలేదు, ఒక అక్నాలెడ్జ్మెంట్ కాపీని కూడా వీళ్ళకి ఇవ్వలేదు. మరి ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే అరాచకం జరుగుతుందో ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో, ఇది చిన్న చిన్న కాదు, కాంగ్రెస్ నాయకుల దగ్గర నుంచి ఒక ప్రజల దగ్గర కూడా అదే పాకుతుంది. నేడు పెద్దపల్లి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా ఒక 6 ఏళ్ల బాలిక పైన అత్యాచారం జరిగింది. కొత్తపల్లి గ్రామం దగ్గర ఒక మాజీ ఎంపీటీసీ నాన్న మర్డర్ అయిపోయిండు. కాల్వ శ్రీరాంపూర్ మండలంలో ఒక 6th 7th class చదువుకునే అమ్మాయిల పైన గవర్నమెంట్ టీచర్లే అసభ్యంగా ప్రవర్తించిళ్ళు. ఇంకా రోజు ఎటు చూసినా కూడా మొత్తం వాళ్ళ నగలు దోపిడీ జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి. ఏడ చూసినా కూడా డ్రగ్స్, మొత్తం ఎక్కడ చూసినా కూడా గాంజాయి విచ్చల విడిగా పారుతుంది. 10 నెలల నుంచి వచ్చి 10 నెలలు అవుతుంది మీ ప్రభుత్వం ఏర్పడి, ఇప్పటి వరకు ఒక పాలన చూడలేదు ఈ పెద్దపల్లి నియోజకవర్గం. మరి ఏదైతే ఇవి తరచుగా అవుతున్నాయో రిపీటెడ్ అఫెండర్స్ కాబట్టి ఇది పీడీ యాక్ట్ కింద వీళ్ళ పైన కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి అటెంప్ట్ టు మర్డర్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్ల కింద వీళ్ళది కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి మేమందరం డిమాండ్ చేసుకుంటా, నేడు వీళ్ళందరూ కూడా మహిళలతో పాటు బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా కొంత గొప్ప ధైర్యంగా ఇదే గ్రామంలో ఉండాలి అని అంటే వాళ్ళని ఖచ్చితంగా జైల్లో ఊచకూతలు చేయించాల్సిందే. మరి ఇది చేస్తేనే కాస్తో కోస్తో ధైర్యం రాగలుగుతుంది. మరి ఈ విధంగా పోలీసు యంత్రాంగం నడుచుకుంటుంది అని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ఇది మాత్రం మీరు చేయకపోతే ఈ విషయం మొత్తం రాష్ట్రంలో పెద్దపల్లికి జరుగుతున్న అన్యాయాన్ని రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటా మేము ఎంతటి దూరంకైనా మేము పోతాం. రాహుల్ గాంధీ గారినైనా ఈడికి తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి పదవికే ఎసరు ఉండేటట్టుగా మేము చేస్తామని కూడా తెలియజేసుకుంటా అందరికీ జై తెలంగాణ.